ఉమ్మడి ప్రకాశం జిల్లా అద్దంకి నియోజకవర్గం ఇన్ఛార్జిగా పానెం హనిమిరెడ్డిని ప్రకటించారు వైసీపీ అధినేత జగన్. హనిమిరెడ్డి స్వస్థలం ఉమ్మడి గుంటూరు జిల్లా క్రోసూరు మండలం దొడ్లేరు. వైసీపీ కీలక నేత వైవి సుబ్బారెడ్డి అనుచరుడే ఈ పానెం హనిమిరెడ్డి. వైవి ఆశీస్సులతో అద్దంకి వైసీపీ ఇన్ఛార్జిగా అవకాశం దక్కించుకున్నారు. అద్దంకి బాధ్యతలు స్వీకరించిన వెంటనే హనిమిరెడ్డి సెగ్మెంట్లోని అన్ని మండలాల్లో పర్యటిస్తున్నారు. మండలాల నేతలను కలుస్తూ పార్టీ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. వైవి సుబ్బారెడ్డి సోదరుడు వైవి భద్రారెడ్డి హనిమిరెడ్డి వెంటే ఉంటూ సహకరిస్తున్నారు. గతంలో హనిమిరెడ్డికి ముందు అద్దంకి ఇన్ఛార్జిగా ఉన్న బాచిన కృష్ణ చైతన్యకు ద్వితీయ శ్రేణి నేతలతో కొంత గ్యాప్ వచ్చింది. కొందరు అసమ్మతి నేతలు అద్దంకి వైసీపీ పరిరక్షణ పేరిట కృష్ణ చైతన్యకు వ్యతిరేకంగా పార్టీ కార్యక్రమాలు నిర్వహించి ఆయనకు వ్యతిరేకంగా తాడేపల్లి వైసీపీ ఆఫీస్ దగ్గర ఆందోళనలు కూడా చేశారు. అయినా ఆయన నియోజకవర్గంలో తన పట్టును పెంచుకోవడంతో పాటు పార్టీని ఎంతో కొంత బలోపేతం చేయగలిగారు. పార్టీ సర్వే ఫలితాలు కూడా బాచిన కృష్ణ చైతన్యకు జీకొట్టాయి. అయితే సామాజిక సమీకరణాలతో అనూహ్య పరిణామాలు జరిగాయి. దీంతో కృష్ణ చైతన్య ప్లేస్లో హనిమిరెడ్డి అద్దంకి స్క్రీన్ ముందుకొచ్చారు. సిట్టింగ్ TDP ఎమ్మెల్యే కమ్మ సామాజిక వర్గానికి చెందిన గొట్టిపాటి రవికుమార్కు చెక్ పెట్టడానికి రెడ్డి సామాజిక వర్గం నేతను తెరమీదకి తెచ్చారు. అద్దంకిలో వైసీపీ ప్రత్యర్థిగా ఉన్న ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ ఇప్పటికే హ్యాట్రిక్ విజయంతో కొనసాగుతున్నారు. గెలిచిన 3 సార్లు ఆయన 3 పార్టీల నుంచి గెలిచారంటే వ్యక్తిగతంగా అద్దంకిలో ఆయనకు ఎంత పట్టుదల ఉందో అర్థం చేసుకోవచ్చు. 2009లో మొదటిసారి Congress పార్టీ నుంచి, 2014లో వైసీపీ తరపున, 2019లో TDP అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారాయన. మొదటి ఎన్నికల్లో TDP అభ్యర్థిగా పోటీ చేసిన కరణం బలరామకృష్ణమూర్తి గారి మీద గొట్టిపాటి విజయం సాధించారు. తర్వాత రాష్ట్ర విభజన నేపథ్యంలో Congress ను వదిలేసి గొట్టిపాటి వైసీపీలో చేరి కరణం బలరాం కుమారుడు కరణం వెంకటేష్పై గెలిచారు. రెండోసారి గెలిచినప్పుడు ఆయన ఎక్కువ కాలం వైసీపీలో ఇమడలేక TDP లో చేరిపోయారు. 2019 ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఫ్యాన్ గాలి వీచినప్పటికీ అద్దంకి TDP నుంచి గొట్టిపాటి రవి గెలవగలిగారు. ఈసారి గొట్టిపాటి రవికుమార్ను ఎలాగైనా ఓడించాలని వైసీపీ అధినేత జగన్ పట్టుదలతో ఉన్నారంట. ఇతర సామాజిక వర్గాలను ఏకం చేసి గొట్టిపాటి రవికి చెక్ పెట్టాలని అద్దంకి వైసీపీ ఇన్ఛార్జిగా హనిమిరెడ్డిని రంగంలోకి దించారంటున్నారు. పానెం హనిమిరెడ్డి వైవి సుబ్బారెడ్డి వ్యాపార భాగస్వామి అని వినబడుతోంది. గొట్టిపాటిని ఢీకొట్టాలంటే ఆర్థికంగా స్ట్రాంగున్న వ్యక్తి హనిమిరెడ్డేనని వైసీపీ అధిష్టానం భావిస్తోందట. వైసీపీ అద్దంకిలో వైసీపీ జెండా ఎగురవేయాలని చూస్తుంటే గ్రౌండ్ లెవెల్ పరిస్థితి మాత్రం తేడాగా కనపడుతోంది. అద్దంకి మాజీ ఇన్ఛార్జ్, మాజీ ఎమ్మెల్యే అయిన బాచిన చెంచు గరటయ్య వారసుడైన బాచిన కృష్ణ చైతన్య తనను హఠాత్తుగా తొలగించడంపై అసంతృప్తితో రగిలిపోతున్నారు. అయినా ఆశ చావక వచ్చే ఎన్నికల్లో పోటీ చేసేందుకు తనకు అవకాశమిస్తే ఖచ్చితంగా గెలిచి చూపిస్తానని హైకమాండ్ను కోరుతున్నారంట. ఇప్పుడున్న పరిస్థితుల్లో పార్టీ మారేది లేదని, చివరి నిమిషం వరకు టికెట్ ప్రయత్నాలు చేస్తానని చెప్తూ నియోజకవర్గం వ్యాప్తంగా తన అనుచర గణంతో మీటింగులు పెట్టుకుంటున్నారంట. చివరి నిమిషంలో అయినా వైసీపీ టికెట్ తనకు దక్కుతుందని ఆయన చెప్పుకుంటుండడం విశేషం. దాంతో ఈ గ్రూప్ పాలిటిక్స్ అద్దంకిలో వైసీపీ కొంప మళ్లీ ముంచడం ఖాయమని వైసీపీ క్యాడర్ వాపోతోంది.